अपनी जी जान की कोशिश करेंगे कि ये बिल वापस हो। यह हमारी आइंदा की नस्लों के लिए इस मुल्क में बहुत सारी नुकसान का खदशा है, तो हम बराबर तौर पर इसकी मुखालफत करते रहेंगे इंशाअल्लाह। हमारी हुकूमतों से दरख्वास्त है इस चीज़ को इतनी आसानी के साथ ना लें और बराबर तौर पर इसको कैंसिल करने की कोशिश करें। और ख़ासकर जो जो मुसलमान जिस जिस पार्टी में भी है या जिस जिस मसलक के भी हैं, उन तमाम से भी गुजारिश है, या ऐसा वक्त है या ऐसा मौका है कि हम इन तमाम चीज़ों को बालाए ताक रखते हुए मुस्लिम पर्सनल बोर्ड के बैनर नीचे आकर सख्ती के साथ इसकी मुखालफत करें। अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू।
अस्सलाम वालेकुम, मेरा नाम हुसैन वली, क्या बोलते पीरी वाले बादशाह थी हमारा आला जॉइंट एक्शन का कन्वीनर। अस्सलाम वालेकुम, मेरा नाम नवीद खान है, मैं बालाघाट से हूँ। N G O party national N G O party Nandyal assembly का वाइस प्रेसिडेंट हूँ।
अस्सलाम वालेकुम, मेरा नाम Abdul Kalam, S D P I Social Democratic Party of India, Nandyal जिला वाइस प्रेसिडेंट।
अस्सलाम वालेकुम, मेरा नाम हसन है, मैं कांग्रेस पार्टी से हूँ। मैं मुस्लिम कैडेट के और मुस्लिम देश के को कन्वीनर हूँ।
నంద్యాల ప్రజలందరికీ అస్సలాము అలైకుం. All India Muslim Personal Law Board వారి ఆదేశాల మేరకు నంద్యాలలో నంద్యాల ముస్లిం జాయింట్ యాక్షన్ కమిటీ మరియు శంషుల్ ఉలేమా అనగా ఇమాముల సంఘము ఈరోజు రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఇక్కడ డబరా మసీదులో నిర్వహించాము. ముఖ్యంగా మీ ద్వారా, మీడియా ద్వారా ప్రజలకు చెప్పొచ్చేది ఏమంటే, ఏదైతే మనకు ఈ Waqf అమెండ్మెంట్ యాక్ట్ పాస్ చేశారో అది చాలా అన్యాయంగా, దురదృష్ట దురదృష్టకరంగా ముస్లింలకు పక్షపాతం చూపిస్తూ వాళ్లకు రాజ్యాంగం ఇచ్చిన హక్కులను కాలరాసే విధంగా ఉంది. దీనికి వ్యతిరేకంగా అనేక రకాలుగా మేము మా నిరసనను వ్యక్తపరుస్తున్నాము. అందులో భాగంగా ఇరవై ఐదవ తేదీ మధ్యాహ్నం రెండు నుంచి రెండున్నర గంటల వరకు ఆత్మకూరు బస్టాండ్ నుంచి ఇక్కడ సంజీవ్ నగర్ గేట్ వరకు, సంజీవ్ నగర్ గేట్ నుంచి మళ్ళీ వైఎస్ఆర్ సర్కిల్ వరకు, మళ్ళీ ఈ నంద్యాల మున్సిపాలిటీ నుంచి ఆత్మకూరు బస్టాండ్ వరకు, అదేవిధంగా శ్రీనివాసనగర్ సర్కిల్ నుంచి వైఎస్ఆర్ విగ్రహం ఉండే చోటు నుంచి నూనెపల్లె వరకు ఒక కంటిన్యూగా మానవహారంగా ఏర్పడాలని ఏర్పడాలని మేము ప్రయత్నం చేస్తూ చేస్తున్నాము. దీనికి ప్రజలు, ప్రజాస్వామ్యవాదులు, ఆ తర్వాత లౌకికవాదులు, అన్ని పార్టీల వాళ్ళు, ఆ తర్వాత ప్ర రాజ్యాంగాన్ని రక్షించాలనుకునే వాళ్ళందరూ మాతో భాగస్వాములై ఈ కార్యక్రమాన్ని జదో జయప్రదం చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఉన్నాము. జై.
బోర్డు ఆధ్వర్యంలో ఈ wakf బోర్డు వ్యతిరేక చట్టాన్ని చట్టాన్ని గురించి వ్యతిరేకంగా ఒక భారీ ఉద్యమం జరుగుతుంది. ఈ నేపథ్యంలో గతంలో లైట్లు ఆర్పడం ఒక ఉద్యమం జరగడం చాలామంది అనుకున్నారు, ఇదేంది లైట్లు, ఇది మా ఒక పెద్ద నిరసన, అది అవమానం ప్రభుత్వానికి. మొత్తం ఒక్కసారిగా ఒక పెద్ద దేశంలో ఇది రెండో అతిపెద్ద సమూహము ఒక్కసారిగా లైట్లు ఆర్పేసిందంటే ఇది యాక్చువల్గా ప్రభుత్వానికి చాలా సిగ్గుచేటు. ఆ నేపథ్యంలోనే మరి ఈ మధ్య కొద్దిగా ఈ యుద్ధ వాతావరణం పరిస్థితులను బట్టి ముస్లిం పర్సనల్ లా బోర్డు కొద్దిగా ఉపశమనం కొద్దిగా టైం ఇచ్చింది. ఆ తర్వాత నెక్స్ట్ ఇరవై తేదీ నంద్యాల దేశవ్యాప్తంగా ఇరవై ఐదు దేశవ్యాప్తంగా ఒక మానవహారం ఏర్పడడానికి ఒక ఆదేశం ఇచ్చింది. దేశవ్యాప్తంగా జరుగుతుంది ఈ ఉద్యమము. మహిళలు, స్త్రీలు అందరూ రెండు గంటల నుంచి రెండున్నర మీ రెండున్నర వరకు రోడ్డు మీద వచ్చేసి తమ యొక్క నిరసన తెలుపుతారు. ఈ నేపథ్యంలో నంద్యాలలో శంసుల్ ఉలమా హింద్ అంటే ఉమాముల సంఘం, తర్వాత నంద్యాల ముస్లిం జేఏసీ ఆధ్వర్యంలో ఇరవై ఐదో తేదీ రెండు గంటల నుంచి రెండున్నర వరకు మొత్తము మానవహారంగా నిలబడడానికి సంసిద్ధత వ్యక్తపరిచి ఆ నేపథ్యంలోనే ఈరోజు ఈ కార్యక్రమం జరుపుతున్నాము. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క ముస్లింలే కాకుండా లౌకిక ప్రియులు అందరూ మాతో చేయి కలుపుకోవాలని, చేయి కలిపి అందరూ రోడ్డు మీదకి రావాలా, తమ యొక్క నిరసన తెలపాలని కోరుతున్నాము. మరి ముఖ్యంగా ఆ రోజు అందరూ నల్ల బ్యాడ్జీలు ధరించి రావాలా. ఎక్కడెక్కడ ఏ ఏరియా వాళ్ళు ఉన్నారో ఆ ఏరియా మీద ఎండ అయినా సరే భరించి ముస్లింలు ఎండకైనా తట్టుకుంటారనే ఒక సందేశంతో రోడ్డు మీద రావాలని ముస్లిం సమాజానికి మాకు మద్దతు ఇచ్చే అందరినీ కోరుతున్నాము. దీంట్లో రాజకీయాలకు అతీతంగా తప్పనిసరిగా ఈ ఉద్యమంలో అందరూ పాల్గొని నిరసన తెలపాలని కోరుకుంటూ ఈరోజు ఆ యొక్క కార్యక్రమాన్ని లాంఛనంగా ఇక్కడ నిర్వహించి బహిరంగ మీడియా ద్వారా ప్రజలకు తెలుపుతున్నాము.
ఏదైతే ఈ పుల్వామా దాడిలో టెర్రరిస్టు దాడిలో చనిపోయిన ప్రతి ఒక్క కుటుంబానికి నంద్యాల ముస్లిం జేఏసీ తరఫున సానుభూతి తెలియజేస్తున్నాము మరియు వారికి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాము. దాంతోపాటు భారత్ పాకిస్తాన్ యుద్ధంలో వీరణం వీరమరణం పొందిన మన జవాన్లు, మన సైనికులు, వాళ్ళను చూసి దేశమంతా గర్విస్తుంది. వారికి కూడా మేము శ్రద్ధాంజలి ఘటిస్తున్నాము. మరియు ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా, ఏదైతే ఈ బీజేపీ ఫ్యాసిస్ట్ గవర్నమెంటు దేశాన్ని నాశనం చేయాలని, హిందూ ముస్లింల మధ్య గొడవలు పెట్టాలని ఏకైక ఎజెండాతో పనిచేస్తుందో దాదాపుగా పది సంవత్సరాల నుంచి, వారి ఎజెండాలో భాగంగానే ఈ వక్ఫ్ సవరణ చట్టం. మేము ముస్లింలో ఎవ్వరు ఈ వక్ఫ్ సవరణ చట్టాన్ని కోరుకోలేదు. మరి ఈ బీజేపీ ఏమంటుందంటే, మేము ఈ వక్ఫ్ సవరణ చట్టాన్ని ముస్లింల బాగోగుల కోసం తెచ్చాము, వారి మంచి కోసం తెచ్చాము ఉంటుంది. మరి ఒక్కసారి మనం ఆలోచించాలి, భారతదేశంలోని ఐదు వందల ఇరవై ఆరు ఎంపీ స్థానాలలో ఒక్క ఎంపీ స్థానం కూడా బీజేపీ ముస్లింలకు ఇవ్వలేదు.
అటువంటి పార్టీని నమ్మి మేము ఈరోజు ఈ వక్ఫ్ సవరణ చట్టాన్ని మా మీద మా మా కోసం తెస్తారంటే ఎవరు నమ్ముతారు? ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాము. ఏ ఇదైతే ఈ వక్ఫ్ సవరణ చట్టానికి All India Muslim Personal Law Board మరియు స్థానిక జేఏసీల ఆధ్వర్యంలో ఏదైతే ప్రోగ్రాం జరుగుతుందో వాటి వాటన్నింటికి ప్రతి ఒక్క పార్టీ కూడా మద్దతు ఇవ్వాలి. ముఖ్యంగా ఎస్డిపి తరఫున మేము కూడా దీనికి మద్దతు ఇస్తున్నాము. ఏదైతే రేపు ఆదివారము ఇరవై ఐదవ తేదీ జరగబోయే ఒక చైన్ సిస్టమ్ ఉందో అందరం కలిసి నిలబడి చైన్గా మానవహారంగా నిలబడి మా యొక్క శాంతియుత నిరసన తెలియజేయాలో దానికి అందరూ ప్రజలు ప్రజలందరూ మద్దతు ఇచ్చి ప్రతి ఒక్క వ్యక్తి రాజ్యాంగాన్ని ప్రేమించే ప్రతి ఒక్క వ్యక్తి ఇంటి నుంచి బయటకు వచ్చి రేపు ఆదివారం అనగా ఇరవై ఐదవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల నుండి రెండున్నర గంటల వరకు ఒక అర్ధ గంట సమయము ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొని ఈ నిరసనను జయ విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. దాని యొక్క మానవహారం ఏర్పడే స్థలాలను మరియు దాని చైన్ను కూడా మేము సోషల్ మీడియా ద్వారా మరియు మీడియా ద్వారా ప్రజల ముందు ఉంచుతాము. ఖచ్చితంగా ప్రతి ఒక్క వ్యక్తి ఇంటి నుంచి రేపు ఇరవై ఐదవ ఇరవై ఐదవ తేదీ ఆదివారం నాడు ఇంటి నుంచి బయటకు వచ్చి మధ్యాహ్నం రెండు నుండి రెండున్నర గంట వరకు వరకు ఒక అర్ధ గంట సమయం కేటాయించి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఈ ఫ్యాసిస్ట్ గవర్నమెంట్కి వ్యతిరేకంగా అందరం నిలబడి ఉన్నామనే మెసేజ్ను మనమందరం పబ్లిక్లో ఇవ్వాల్సిందిగా కోరుచు కోరుచున్నాము. జై భారత్, జై భీమ్.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। आप लोगों को नंद्याल के लोगों को, पूरे आदमियों को जो नंद्याल के अंदर ज़िंदगी गुजार रहे हैं, हर सूरत में सबको भी ये वो बोर्ड की जो मुसलमानों के ऊपर ज़बरदस्ती की गई है, ये वो बोर्ड की ज़बरदस्ती को ज़ाहिर करने के लिए पच्चीस तारीख को जो प्रोग्राम ये हमारी जेएसी पार्टी रखी है, इसके सब हम तायद करना पड़ेगा। इसके हम सब इख्तियार इख्तियार हम हमारा वो बोर्ड का हम लेने की कोशिश करना पड़ेगा। और इसके अंदर जेएसी बहुत कोशिश कर रही है और मुस्लिम पर्सनल लॉ बोर्ड ये थोड़ा ये जंग की वजह से रोक कर है। इंशाअल्लाह ये काम को आगे बढ़ाने के लिए हम ज़रूर साथ देना चाहिए और हम साथ देंगे बोलकर मैं सब पर उम्मीद रखता हुआ मैं ख्याल करता हूँ। तो मौका दिया मैं आप लोगों का शुक्रिया।
నమస్కారం. ఈరోజు మన పర్సనల్ లా బోర్డు ఆదేశాల మేరకు మన నంద్యాలలో ఉన్న ఉలేమాల అండ్ మన నంద్యాల జ ముస్లిం జేఏసీ వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు ఒక రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించినారు. రాబోయే రోజుల్లో వక్ఫ్ బోర్డు నల్ల చట్టాలు బలవంతంగా రుద్దే ప్రయత్నాలు ఈరోజు ముస్లిం ముస్లిమ్స్ మీద చేస్తూ ఉన్నారు. అందుకే ఈ నల్ల చట్టాలు వెంటనే రద్దు చేయాలని, దాని దాని కొరకు ఒక డిస్కషన్ చేసుకుంటున్నాము. రాబోయే రోజుల్లో ఇంకా the peaceful protest ఎలా చేయాలా, ఎలా నిర్వహించాలా అనే దానిపైన ఈరోజు సుదీర్ఘంగా చర్చలు జరిగాయి. దీన్ని రాబోయే రోజుల్లో ఇంకా ఉద్రిక్తత, ఇంకా పీస్ఫుల్ ప్రొటెస్ట్ ఇంకా నిర్వహిస్తామని తెలియజేస్తున్నాము. అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఈరోజు గమనించాల్సిన విషయం ఏమంటే, ఇది టోటలీ అన్కాన్స్టిట్యూషనల్. దీన్ని ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయాలా. ఈరోజు మా మా పైన తీసుకొని వచ్చినారు ఇలాంటి నల్ల చట్టాలు, రేపు పొద్దున మీ పైన కూడా ఎవరైనా తీసుకురాగలరు. అందుకే ఇలాంటి అన్కాన్స్టిట్యూషనల్ యాక్ట్లని మనం ఖచ్చితంగా వ్యతిరేకించాలా. దీన్ని వెనుకలు తీసుకుని ఈ చట్టాన్ని వెనక్కి తీసుకునే వరకు మేము పీస్ఫుల్ ప్రొటెస్ట్లు చేస్తూనే ఉంటామని మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచి తెలియజేస్తున్నాము. Thank you.